28వ వార్డులో పర్యటించడం జరుగుతుంది గుడివాడ. ఈ వార్డులో ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చారు. మనం చూసుకుంటే ఈ 28వ వార్డులో అందరూ ఒకటే ప్రశ్న అడుగుతున్నారు, వేర్ is Nani? ఏంటి పారిపోయాడా ఏంటంటే నిజంగానే అని క్లియర్ గా అడుగుతున్నారు జనాలందరూ. ఏం చెప్పాలో తెలియట్లేదు, వాళ్ళని అడగండి అని చెబుతున్నాం. ఎందుకంటే నాయకులు కూడా అందుబాటులో ఉండట్లేదు. స్పష్టంగా ఆ నాయకులందరూ కూడా మాతో టచ్ లోనే ఉంటున్నారు. ఒకరి తర్వాత ఒకళ్ళు పూర్తిగా వైసీపీ ఖాళీ అయిపోతుంది. ఎందుకంటే వైసీపీ నాయకులు కూడా ఇంట్రెస్ట్ లేరు దాంట్లోకి, కార్యకర్తలు అయితే అసలు దారుణంగా పరిస్థితిలో ఉన్నారు. సో అందరూ రెడీగా ఉన్నారు. ఇక్కడ కూడా ఖాళీ అయిపోతుంది. ఈ 28వ వార్డు అయితే కనుక మొత్తం క్లియర్ అయిపోతుంది, రెడీ అయిపోదాం.
ఈరోజు 28వ వార్డులో జరుగుతున్న భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా జరుగుతుంది. అలాగే ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమంతో ముందుకెళ్తున్నారు. ఎందుకంటే అభివృద్ధి ఎక్కడా కనపడని పరిస్థితి. ఈ రోజున ఎమ్మెల్యే కొడాలి నాని 20 సంవత్సరాలుగా ఉండి కూడా ఏ చిన్న సమస్యలు, మౌలిక వసతులు కూడా కల్పించలేని పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా మంచినీరు సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ ఇక్కడ అధికంగా ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడా రాము గారి దృష్టికి తీసుకొస్తున్నారు. ఖచ్చితంగా రేపు ప్రజాప్రభుత్వం ఏదైతే జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీరందరికీ కూడా సమస్యలు తెలియజేసే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ రోజున బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని 28 వార్డులో ప్రారంభించడం జరిగింది. ఇవాళ జగన్ పని అయిపోయింది. ఇవాళ పేపర్లో చూసాము, ఓటమి అంగీకరిస్తున్నాడు. దయచేసి గుడివాడ నియోజక ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు, దోపిడీలు ఎన్ని అర్థమయ్యి వాళ్ళకి ఇప్పటికే భయపడుతుంది. తాడేపల్లి ప్యాలెస్లో వణుకు పుట్టింది. దయచేసి అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అధికారం ఇవ్వండి, మంచి పరిపాలన అందిద్దాం, ప్రజలకి మంచి చేయాలి. ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. ఇవాళ నిత్యావసర సరుకులు కానీ, పెట్రోల్ డీజిల్ కానీ, గ్యాస్ ఏ విధంగా పెంచాడో మనం చూసాం. వాళ్ళ కొన్ని లక్షల కోట్ల అప్పులు చేసి మన నెత్తిన పెట్టి ఈ రోజున దుర్మార్గుడు ఆడు జేబు నింపుకున్నాడు. మేము చాలాసార్లు చెప్పాం, కానీ ప్రజలు అర్థం చేసుకోవట్లా. ఈరోజు దయచేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ చూసుకుంటే అతను ఓటమి తథ్యం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుంది, మళ్ళీ మంచి పరిపాలనని, ప్రజాస్వామ్యం కాపాడదాం, ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని గౌరవించి దాని విలువలు కాపాడదామని చెప్పి మిమ్మల్ని అందరూ విజ్ఞప్తి చేస్తున్నా. గతంలో మున్సిపాలిటీలో ఏ విధంగా అభివృద్ధి చేశామో మీకు తెలుసు. ఒక ఇన్ఛార్జ్గా ఉండి కొన్ని వందల కోట్లు తీసుకొచ్చి గుడివాడ మున్సిపాలిటీ ఖర్చు పెట్టాం. జనరల్ ఫండ్స్ తీసుకొచ్చాం, అదే పంచాయతీరాజ్ని తీసుకొచ్చాం. అనేక రకాలుగా తాగునీరు కానీ, అదేవిధంగా టిడ్కో ఇల్లు కానీ పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చాం. ఒక ఇన్ఛార్జ్గా ఉండి వాళ్ళు ఖర్చు పెట్టి చేశాం. గతం అభివృద్ధి ఏంటి? ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేసిన సున్నా.
కేవలం బటన్ నొక్కుడు తప్ప రెండో కార్యక్రమం లేదు. వాళ్ళు కేవలం వాళ్ళ బటన్ నొక్కి ఎవరికి ఇస్తున్నాడో ఏం చేస్తున్నాడో ఎవరికి అర్థం కావట్లా. 2 లక్షల కోట్ల బటన్ నొక్కి చేసామన్నాడు, మిగతా 8 లక్షల కోట్లు ఎక్కడుంది? వాళ్ళు ఈ దోపిడీ కోసం తప్పుడు విధానాలు తీసుకొచ్చి రాష్ట్ర సంపదను దోసుకున్నారు వీళ్ళందరూ కూడా. వాళ్ళు కొడాలి నాని 20 సంవత్సరాల నుంచి ఓటేసి గెలిపిస్తున్నారు. ఏం చేశాడు? మీకు మీ వాడికి ఎన్నిసార్లు వచ్చాడు ఈ 5 ఏళ్లలో? ఈ దుర్మార్గుడు ఇది కావాల్సింది పేకాట, క్లబ్బులు పెడతాం, క్యాజినోలు పెడతాం, మట్టి దోచుకోవటం, ఇసుక దోచుకోవటం, అంతకన్నా ఏమీ లేదు. ప్రజల కష్టాలు ఏది పట్టించుకోని వ్యక్తి కొడాలి నాని. ఇవాళ ఏ పని ఉన్నా సరే 5 సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తున్నాం, ప్రజలు ఇబ్బందులు పడితే వాళ్ళు ఆదుకుంటా ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈ దుర్మార్గుడు ఏం చేస్తున్నాడు? ఇసుక దోసుకుంటున్నాడు, క్లబ్బులు పెడుతున్నాడు, క్యాజినోలు పెట్టాడు. చూశారుగా ఇటువంటి అవినీతి కార్యక్రమాలు ఇవాళ ఎక్కడ చూసినా గతంలో ఎన్నడూ లేని విధంగా గంజాయి గుడివాడలో విచ్చలవిడిగా అమ్ముతున్నారంటే దానికి కారణం ఎవరు? ఎవరిని చూసి వీళ్ళు చేస్తున్నారు ఈ విధంగా? కొడాలి నాని అనుచరులే ఈ కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తున్నారు. ప్రభుత్వం యంత్రాంగం కూడా కళ్ళు మూసుకుని పనిచేస్తుంది. వాళ్ళు అలా తెలియదా? డిఎస్పీ కానీ సిఐ కానీ తెలీదా ఎవరెక్కడ ఏం చేస్తున్నారని? అన్నీ తెలుసు. ఆఖరికి ఇవాళ యథేచ్ఛగా పేకాట వాళ్ళ రాజేంద్రనగర్లో జరుగుతుంది. ఇవన్నీ డిఎస్పీ తెలియదు అంటారా ఏంటి? అన్నీ తెలిసే జరుగుతున్నాయి. వాళ్ళ వాటాలు వాళ్ళకి వెళ్తున్నాయి, నా ఎమ్మెల్యే వాటా ఎమ్మెల్యేకి వెళ్తుంది. ఈ విధంగా సంపద సర్వనాశనం చేశాడు. వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి. ఇవన్నీ కాపాడుకోవాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు వాళ్ళని సాధ్యం అవుద్ది. గతంలో ఏ విధంగా పనిచేశాడో మీ అందరికీ తెలుసు. వాళ్ళ తాగునీరు మీద కానీ, సాగునీరు కానీ, అభివృద్ధిలో కానీ, పరిశ్రమలు కానీ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశాం. ఇన్ని ఒక్క అవకాశం అని చెప్పి మోసం చేసి ప్రజల్ని ఈ రోజు సర్వనాశనం చేశాడు.
రోజు 28వ వార్డులో ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ 28వ వార్డులో చూసుకుంటే గడిచినటువంటి 5 సంవత్సరాల్లో నిజంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఉండేటువంటి ప్రాంతం ఇది. ఎస్సీ సబ్ప్లాన్లో గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అనేకమైనటువంటి లోన్లు ఇవ్వటం కానీ, ఇక్కడ యువతకి కార్లు ఇచ్చి కానీ, ట్రాక్టర్లు కానీ, లేకపోతే లోన్లు కానీ అనేకం ఇచ్చాం. మొత్తం ఎస్సీ సబ్ప్లాన్లో ఉండేటువంటి అన్ని పథకాలని ఈ ప్రభుత్వం రద్దు చేయడం వలన ఇక్కడ ఉండేటువంటి ఎస్సీ సోదరులు ఈ 5 ఏళ్లలో చెప్పలేనంత నష్టపోయారు. ప్రజల్లో తప్పనిసరిగా చైతన్యం వచ్చింది. ఈ రోజున నీతి నిజాయితీగా రాజకీయాలు చేసేటటువంటి పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళని కూడా, జనసేన పార్టీని కూడా ఆయన ఏదో ఒకటి అంటాడు. అసలు ఆయన అనని వ్యక్తి నాకు తెలిసి ఈ భూప్రపంచంలో ఎవరు ఉండరు. ఎవరినైనా ఏదో ఒకటి అంటాడు తప్పనిసరిగా, అది ఎవరినైనా అంటాడు.
దేవుళ్ళు కూడా.
కాబట్టి రాబోయే కాలంలో జనసేన తెలుగుదేశం కలిసి పోటీ చేస్తున్నాయి. ఉమ్మడి ప్రభుత్వం రాబోతా ఉంది. తప్పనిసరిగా ముఖ్యంగా ఈ 28వ వార్డులో ఉన్నటువంటి ఈ ఎస్సీ సోదరులకి, బీసీ సోదరులకి అందరికీ తప్పనిసరిగా ఈ 5 ఏళ్లలో ఏమైతే వీళ్ళు కోల్పోయారో అవన్నీ కూడా తప్పనిసరిగా తీసుకొచ్చి వీళ్ళందరికీ న్యాయం చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.